ఆదికాండము అధ్యాయము ఇరవై ఏడు. యాకోబు, ఏశావు. ఈసాకు పండు ముదసలి అయ్యెను. చూపు ఆననంతగా అతని కన్నులు మసకబడెను. అతడు కుమారా అని పెద్ద కొడుకు ఏశావును పిలిచెను. ఏశావు చిత్తము తండ్రీ అనెను.
ఈసాకు అతనితో, నాయనా, వినుము, నేను కాటికి కాళ్లు చాచుకొనియుంటిని, ఎప్పుడు చావు వచ్చునో నాకు తెలియదు. నీ వేట పనిముట్లు, అమ్ముల పొది, విల్లు తీసుకొని అడవికి పోయి వేటాడి జింకమాంసము తీసుకొనిరా.
దానిని నాకు రుచించినట్లుగా వండి వడ్డింపుము. నేను తృప్తిగా భుజించి నిన్ను దీవించి కన్నుమూసెదను అనెను. ఈసాకు తన కుమారుడు ఏశావుతో మాటలాడిన దంతయు రిబ్కా వినుచుండెను. వేటాడి జింకమాంసము తెచ్చుటకై ఏశావు అడవికి వెళ్ళెను. అప్పుడు రిబ్కా యాకోబుతో,
నీ తండ్రి మీ అన్న ఏశావుతో మాట్లాడుట నేను వింటిని. జింక మాంసము తెచ్చి నాకు రుచించునట్లు వండిపెట్టుము. నేను తిని కన్నుమూయకముందే దైవసన్నిధిని నీకు దీవెనలు పలుకుదును అని మీ తండ్రి ఏశావుతో చెప్పెను.
నాయనా, నా మాట విని నేను ఆజ్ఞాపించినట్లు చెయ్యుము. మందకు పోయి రెండు మంచి మేకపిల్లలను తీసుకొని రమ్ము. వానితో మీ తండ్రికి రుచించు భోజనము సిద్ధము చేయుదును.
నీవు దానిని మీ తండ్రి కడకు తీసుకొని పొమ్ము. మరణింపకముందే దానిని ఆరగించి మీ తండ్రి నీకు దీవెనలు పలుకును అనెను.
యాకోబు రిబ్కాతో, మరి అన్నయ్య వడలంతా వెండ్రుకలపుట్ట, నా వడలేమో నున్నగా ఉన్నదిగదా. ఒకవేళ తండ్రి నన్ను తడిమి చూచిన ఏమగును? నేను తనను వంచించినట్లు తెలుసుకొనడా?
దీవెనల మాట దేవుడెరుగు. తండ్రి కోపము లేనిపోని శాపమై నా మెడకు చుట్టుకొననేమో అనెను.
అతని తల్లి, ఆ శాపమేదో నాకే తగులనిమ్ము, నీవు మాత్రము నేను చెప్పినట్లు చెయ్యుము, పోయి మేకపిల్లలను తీసుకునిరా అనెను.
యాకోబు పోయి మేకపిల్లలను తెచ్చి తల్లికిచ్చెను. వానితో ఆమె అతని తండ్రికి రుచించు భోజనము తయారుచేసెను. పెద్ద కుమారుడు ఏశావు కట్టుకొను మేలి ఉడుపులు ఇంటిలో తన దగ్గరనే ఉండుటచే
రిబ్కా వానిని బయటకు తీసి ధరించుటకై చిన్న కుమారునకు ఇచ్చెను. చంపిన మేకపిల్లల తోళ్లతో యాకోబు చేతులను నున్నని మెడను కప్పెను.
తాను సిద్ధము చేసిన రుచికర మాంసమును రొట్టెను యాకోబు చేతికిచ్చెను. యాకోబు తండ్రికడకు వచ్చి తండ్రి అని పిలిచెను.
ఈసాకు, కుమారా, ఎవరు నీవు అని అడిగెను.
యాకోబు తండ్రితో, నేను ఏశావును, నీ పెద్ద కుమారుడను. నీవు చెప్పినట్టు చేసితిని. లేచి కూర్చుండుము. నేను తెచ్చిన జింక మాంసమును తినుము, తిని దీవెనను పలుకుము అనెను.
అంతట ఈసాకు, ఇంత తొందరగా మాంసము నీకెట్లు దొరికినది అని అడిగెను. దానికి యాకోబు, నీ దేవుడైన ప్రభువే దానిని నా యొద్దకు పంపెను అనెను.
ఈసాకు యాకోబుతో, నాయనా, దగ్గరకురా, నిన్ను తడిమిచూచి నీవు ఏశావువో కావో తెలిసికొందును అనెను. యాకోబు తండ్రి దగ్గరకు వెళ్ళెను. ఈసాకు అతనిని తడిమిచూచెను.
గొంతు యాకోబు గొంతువలే ఉన్నదిగాని చేతులు మాత్రము ఏశావు చేతులే అనెను.
యాకోబు చేతులు కూడా ఏశావు చేతులువలే వెండ్రుకలతో నిండి ఉండుటచే ఈసాకు అతనిని గుర్తుపట్టలేకపోయెను. కావున అతనిని దీవింపనెంచి,
నీవు నిజముగా నా కుమారుడు ఏశావువేనా అని అడిగెను. దానికి యాకోబు, అవును, నేను ఏశావునే అనెను.
అంతట ఈసాకు, తిని దీవెనలు పలుకుదును, ఏది నీవు తెచ్చిన జింకమాంసమును తీసుకొనిరా అనెను. అతడు తెచ్చినప్పుడు దానిని తినెను. యాకోబు ద్రాక్షాసారాయమును గూడా అందియగా తండ్రి త్రాగెను.
అతడు యాకోబుతో, నాయనా, దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకొనుము అనెను. యాకోబు దగ్గరకు వచ్చి తండ్రిని ముద్దు పెట్టుకొనెను. ఈసాకు యాకోబు ధరించిన దుస్తులను వాసన చూచి అతనిని దీవించుచు ఇట్లు పలికెను.
ఇదిగో, నా కుమారుని సువాసన దేవుడు దీవించిన పొలము తావివలే ఉన్నది. దేవుడు ఆకాశమంచును కురియించునుగాక, నీ చేలకు చేవనిచ్చునుగాక, ధాన్యమును ద్రాక్షాసారాయమును సమృద్ధిగా నీకు సమకూర్చునుగాక.
ఎల్లజనులు నీకు సేవకులగుదురుగాక, సకల జాతులు నీకు తలవొగ్గునుగాక. నీవు నీ సోదరులను పాలింతువుగాక, నీ తల్లిబిడ్డలు నీకు సాగిలబడుదురుగాక. నిన్ను శపించినవారు శపింపబడుదురుగాక, నిన్ను దీవించినవారు దీవింపబడుదురుగాక. ఈసాకు యాకోబును దీవించుట ముగించెను. అతడు తండ్రియగు ఈసాకు సమ్ముఖము నుండి నాలుగడుగులు వేసి వెళ్ళెనో లేదో, ఇంతలో అతని అన్న ఏశావు వేటనుండి తిరిగివచ్చెను.
అతడు కూడా రుచికర భోజనమును సిద్ధము చేసి తండ్రికి తెచ్చెను. అతడు, తండ్రీ, లేచి కూర్చుండుము, నేను తెచ్చిన జింకమాంసమును తిని నాకు దీవెనలు పలుకుము అనెను.
అతని తండ్రి ఈసాకు, నాయనా, నీవు ఎవరవు అని అడిగెను. అతడు, నేను ఏశావును, నీ పెద్ద కొడుకును అనెను. ఆ మాటలు వినగనే ఈసాకు ఒళ్ళు కంపించెను.
అతడు,
అయినచో వేటాడి జింకమాంసమును తెచ్చినవారు ఎవరు? నీవు రాకముందే దానినెల్ల తింటిని, తిని అతనిని దీవించితిని. ఆ దీవెనకు ఇక తిరుగులేదు అనెను. తండ్రి చెప్పిన మాటలు విని ఏశావు గుండ బ్రద్దలగునట్లుగా వెర్రికేక వేసి, తండ్రీ, నన్ను కూడా దీవింపుము అని అడిగెను. కాని ఈసాకు అతనితో, నీ సోదరుడు కపటోపాయము పన్నివచ్చి నీ బదులుగా తాను దీవెనలు పొందెను అనను.
అంతట ఏశావు, అతనికి యాకోబు అని సార్థకమైన పేరే పెట్టిరి. అతడు నన్ను మోసగించుట ఇది రెండవసారి. అప్పుడేమో నా జ్యేష్ఠాధికారమును అపహరించెను, ఇప్పుడేమో నా బదులుగా దీవెనలు పొందెను.
తండ్రీ, నా పాలిట ఏ ఒక్క దీవెనయూ మిగులలేదా అని అడిగెను. ఈసాకు, నాయనా, అతనిని నీకు అధిపతిగా నియమించితిని. అతని తోడబుట్టిన వారందరినీ అతనికి బానిసలనుగా చేసితిని.
నాయనా, ధాన్యమును ద్రాక్షరసమును ఇచ్చి అతనిని సమృద్ధిగా దీవించితిని. నీకు మేలు చేయుటకు ఇంక నా దగ్గర ఏమి మిగిలినది అనెను. ఏశావు, నా తండ్రీ, నీ వద్ద ఒక దీవెనయే ఉన్నదా? నన్ను కూడా దీవింపవా?
అని ఈసాకును బ్రతిమాలుకొనుచు గుండె చెదరునట్లు బిగ్గరగా ఏడ్చెను. అప్పుడు అతని తండ్రి ఈసాకు ఇట్లనెను.
నీవు భూసారము కొరవడిన చోట, ఆకాశపు మంచు కురియని చోట వసింతువు. నీవు ఖడ్గము చేపట్టి బ్రతుకుదువు. నీ తమ్ముని సేవింతువు. కాని నీవు తిరుగుబాటు చేసిననాడు నీ మెడమీద నుండి అతని కాడి విరిచెదవు.
తన బదులుగా దీవెనలు పొందినందులకు ఏశావు యాకోబు మీద పగపట్టెను. అతడు తండ్రి చావును తలంచుకొని విలపించు దినములు సమీపించుచున్నవి. ఆ తరువాత యాకోబు ప్రాణము తీసెదను అని తనలో తాననుకొనెను.
పెద్ద కొడుకు ఏశావు ఆలోచనలు రిబ్కాకు తెలిసెను. ఆమె చిన్న కొడుకు యాకోబును పిలిచి, మీ అన్న ఏశావు నిన్ను చంపి పగదీర్చుకొనగోరుచున్నాడు.
నాయనా, నా మాట చెవిని పెట్టుము. తప్పించుకొని హారానులో ఉన్న నా సోదరుడగు లాబాను దగ్గరకు పొమ్ము. నీ అన్న కోపము చల్లారు వరకు కొన్నాళ్లు అక్కడనే ఉండుము.
కోపము పూర్తిగా తగ్గి అతడు నీవు చేసినదంతయూ మరచిపోయినప్పుడు మనుష్యులను పంపి నిన్ను పిలిపించుకొందును. ఒక్కనాడే మీ ఇద్దరి చావును నేను చూడజాలను అని చెప్పెను.
ఆ తరువాత రిబ్కా ఈసాకుతో,
ఏశావు పెండ్లాడిన ఈ హిత్తీయుల పిల్లలు నా ప్రాణాలు తోడివేయుచున్నారు. యాకోబు కూడా ఈ జాతి పిల్లలను పెండ్లాడినచో ఇక నేను చచ్చినను బ్రతికినను సమానమే అనెను.